ఓకే. జనరల్‌గా గురక అనేది దీర్ఘకాలిక సమస్యగా చెప్తారు. దానికి మందు కూడా లేదు అని అంటూ ఉంటారు. మరి హోమియోపతిలో అంటే ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
అది మనకు చెప్పుకున్నాం కదమ్మా, ఒబేసిటీ ఉన్నారనుకోండి, బరువు తగ్గటం వల్ల తగ్గిపోద్ది.
ఓకే.
కొంతమందిలో ఏంటంటే ఏ కారణాలు లేనప్పటికీ కూడా బాగా శారీరక శ్రమ చేయటం వల్ల అలసిపోయినప్పుడు కూడా పడుకున్నప్పుడు వాళ్ళల్లో గురక వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది సడన్గా ఎక్యూట్గా ఏదో ఒక్కసారి మాత్రమే వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
అది ఎందుకంటే మనం బాగా దీర్ఘ నిద్రలో, బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు కండరాలు, మన గొంతు చుట్టూ ఉండేటువంటి కండరాలు ఏమైతే ఉంటాయో, అదేవిధంగా కొండనాలుక అంటాము, ఎపిగ్లాటిస్ అంటాము, ఇవన్నీ కూడా ఏంటంటే వదులైపోయి రిలాక్స్ అయిపోయి అక్కడ వైబ్రేషన్స్ ఎక్కువ అవటం కారణం చేత గురక రూపంలో మనకు బయటకి చప్పుళ్ళు వినిపించేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ కారణం చేత మనకి ఎక్కువగా గురక రావటానికి కారణం అంటే ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళకి ఒబేసిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, ఒబేసిటీ అనేది ఇది వన్ ఆఫ్ the reason కింద చెప్పుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓకే. సడెన్‌గా అంటే గురకొచ్చేవాళ్ళు అంటే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు శ్వాస తీసుకోవాలన్న ఇబ్బందే, వాళ్ళ వల్ల గురక వల్ల పక్క వాళ్ళ నిద్ర డిస్టర్బెన్స్ అనేది కామన్‌గా చూస్తూ ఉంటాం.
రైట్.
సో, సడెన్‌గా వాళ్ళని లేపాలి, లేకపోతే గురకను ఆపాలి అంటే ఏం చేయాలంటారు?
రైట్. ఇందులో ఏంటంటే కొన్ని తమాషాగా ఉంటాయి. ఇందులో మనం ఒక రెమెడీస్, Home remedies కింద చెప్పుకునేవి, అదేవిధంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకునేవి కూడా కొన్ని, అంటే హోమ్ టిప్స్ కింద, లేదంటే మనం తీసుకునేటువంటి ఆహారాలు కొన్ని హర్బ్స్ కలుపుకొని తీసుకోవడం, అట్లా చేయటం వల్ల కూడా మనకి గురక నుంచి కొంత ఈజీగా బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
First of all above all this treatment, చిట్కాలు చెప్పుకునేదానికి, గృహ వైద్యం గురించి చెప్పుకునేదానికన్నా ముందు వాళ్ళు వెల్లికిలా పడుకున్నప్పుడు చాలా మందికి గురక ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
సో దానికి అవాయిడ్ చేయటం కోసం ఏంటంటే లెఫ్ట్ లాటరల్ పొజిషన్లో పడుకున్నట్లయితే వాళ్ళకి గురక రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు మంచం మీద అయితే వెల్లికిల్లి పడుకుంటాం కాబట్టి సోఫాలో పడుకోవటం కానివ్వండి, అట్లా లెఫ్ట్ లాటరల్ సైడ్ తిరిగి పడుకోవటం చేయటం వల్ల కొంత డైరెక్ట్గా స్నోరింగ్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉండదు. కొంతమంది ఏంటంటే 2 పిల్లోస్ 3 పిల్లోస్ పెట్టుకొని పడుకుంటారు. సో దానివల్ల కూడా అంటే నెక్ కంజెషన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
త్రోట్ లోపల ఆ స్పేస్ అనేది కంజెషన్ అవుతుంది.
హ్మ్.
సో దానివల్ల కూడా గురక వస్తుంది. కాబట్టి మోస్ట్లీ ఫ్లాట్గా పడుకోవడం లేదా సన్న పిల్లో పెట్టుకోవడం అనేది చేయటం వల్ల సైడ్ లాటరల్ తిరిగి లెఫ్ట్ కానీ రైట్ కానీ తిరిగి పడుకోవడం వల్ల అక్కడ గురక అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇక మీరు అడిగినట్టు పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఎవరికైనా సరే పడుకొని బాగా గురక వస్తుందంటే వాళ్ళ నిద్ర డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అనుకున్నప్పుడు కొంచెం వాళ్ళ తల కింద ఉన్నటువంటి పిల్లను కొంచెం జరిపినట్లయితే వాళ్ళకి కొంచెం వెంటనే మెలకువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాని వాళ్ళు బాగా డీప్ స్లీప్లో నుంచి బయటికి రాకుండా కొంత అలర్ట్ అయ్యి మళ్ళీ నిద్రలోకి జారుకునేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేదు అంటే వాళ్ళ దిండిని కొంచెం ఎత్తి పెట్టినట్లయితే, కొంచెం అడ్జస్ట్ చేసినట్లయితే అప్పుడు కూడా స్నోరింగ్ అనేది ఆగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ మనం ఫిజికల్గా చేసేవైతే వాళ్ళు నిద్రపోవటానికి ఎవరైతే గురకతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు నిద్రపోవటానికి ముందుగా ఒక గ్లాసుడు పాలల్లో 2 చెంచాలు పసుపు వేసుకొని చక్కగా గోల్డెన్ మిల్క్ లాగా తయారు చేసుకొని పడుకోబోయే ముందు తాగటం వల్ల కూడా పసుపులో మంచిగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, గొంతు సూదింగ్ చేసేదానికి పాసిబిలిటీ ఉంటాయి.
హ్మ్.
అంతేకాకుండా పాలల్లో ఏంటంటే బాగా మంచి నిద్ర వచ్చేటువంటి గుణాలు ఉంటాయి కాబట్టి పడుకోబోయే ముందు నిద్ర వచ్చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఈ గోల్డెన్ మిల్క్ తీసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా శొంఠి పొడిని చక్కగా తేనె కలుపుకొని తీసుకున్న, అదేవిధంగా మిరియాలు అండ్ వాము ఇట్లాంటివన్నీ కూడా కషాయాల్లా కాసుకొని నోట్లో పుక్కిలించి తీసుకోవటము.
హ్మ్. హ్మ్.
లేదు అంటే ఇప్పుడు మనకి యూకలిప్టస్ ఆయిల్ దొరుకుతుంది.
హ్మ్.
ఈ యూకలిప్టస్ ఆయిల్ అనేది చక్కగా ఒక గ్లాసు నీళ్ళలో బాగా మరిగించేటువంటి నీళ్ళలో తీసుకొని, అంటే కాస్త మనం నోరు పట్టుకోగలిగినంత వేడి తీసుకొని పుక్కిలించి ఉమ్మి వేయటం చేయటం, లేదంటే ఈ యూకలిప్టస్ ఆయిల్ లేదంటే మింట్ ఆయిల్స్ ఉంటాయి కదా, పెప్పర్మింట్ అంటాం.
హ్మ్.
సో ఈ పెప్పర్మింట్ కానీ ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో ఒక 1 లేదా 2 చుక్కలు వేసుకొని లోపలికి తీసుకోవచ్చు.
ఓకే.
అట్లా లోపలికి తీసుకున్నా కూడా వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అంత మజిల్స్కి సూదింగ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ఏమంటారు లూజ్ అయిపోవటం లేదంటే మజిల్ రిలాక్స్ అయిపోవటం అనేది జరగదు.
ఓకే. హ్మ్.
Loose in the sense muscle relax అవ్వటం అనేది జరగకుండా వాళ్ళకి మజిల్ టైట్గా ఉండటం వల్ల కాస్త స్పేస్ క్రియేట్ అవుతుంది.
okay.
వాళ్ళు రెస్పిరేషన్ తీసుకున్నప్పుడు ఈ చప్పుడు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.